Hi అండి, welcome to my YouTube channel. నేను ఈరోజు యూట్యూబ్ ఛానల్లో గోంగూర పచ్చిమిర్చి పచ్చడి ఎలా చేయాలో మీకు చూపిస్తున్నాను. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ మనమైతే ఒక ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పె ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత అది కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లో మనం ముందుగా ఒలిచిపెట్టుకున్న గోంగూర ఆకు ఉంటుంది కదా, అయితే తొడిమెలు లేకుండా గోంగూర ఆకును అయితే ఒలిచిపెట్టుకోవాలి. అలా ఒలిచిపెట్టుకున్న గోంగూర ఆకుని వేయాలి. కాస్త కొంచెం దూరగా ఫ్రై చేయాలన్నమాట. ఈ గోంగూర అంతా వేసిన తర్వాత దీంట్లో వాటర్ ఏం యాడ్ చేయొద్దు అనమాట, ఎందుకంటే దాంట్లో ఉన్న వాటర్ బయటకు వస్తుంది. మనం ఇది చేసేది పచ్చడి కాబట్టి ఆయిల్ వాటర్ యాడ్ చేయకపోవడమే బెస్ట్ అనమాట. వాటర్ కానీ ఆనియన్స్ కానీ యాడ్ చేయకపోతేనే బెస్ట్ అనమాట, ఎందుకంటే తొందరగా పాడవుతుంది ఆనియన్స్ యాడ్ చేసినా వాటర్ తగిలినా కూడా. అందుకని చెప్పేసి నేను ఇవి రెండు అవాయిడ్ చేశాను అనమాట. ఒకవేళ మీకు నచ్చితే మీరు యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా మనం ఆయిల్లో కొంచెం ఫ్రై చేయాలి. కొంచెం పచ్చి వాసన పోయేంతవరకు ఫ్రై చేసుకుంటే మూత పెట్టి మనం ఉడికిస్తే అది తొందరగా ఫ్రై అవుతుంది కదా, అలా అని చెప్పి నేను మూత పెట్టాను. సో ఇప్పుడు మూత తీసేసరికి ఎలా ఉందో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇలా అయిందనమాట, మొత్తం దగ్గరకు అయింది. దగ్గరకు అయిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకొని దాన్ని చల్లారనివ్వాలి. అలాగే ఇప్పుడు ఒక ఆరేడు పచ్చిమిరపకాయలని నేను మిక్సీ పట్టుకున్నాను బరకగా. మరీ మెత్తగా ఫైన్ పేస్ట్ చేసుకోకండి, కొంచెం బరకగానే చేసుకోండి. ఇలా అయిన తర్వాత అదే ప్యాన్లో, ఆ ప్యాన్ ఉంటుంది కదా, అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసాను, అంటే పోపు కోసం అని చెప్పేసి. ఆయిల్ వేసిన తర్వాత ఇది ఆయిల్ ఆయిల్ హీట్ అయ్యేలోపు ఇందాక నేను మిక్స్ ఫ్రై చేసుకున్న గోంగూరని మిక్సీ పట్టేశాను. అలాగే దీంట్లో మనం పోపు దినుసులు అన్నీ యాడ్ చేసుకుందాము. అలాగే కరివేపాకు ఇవన్నీ వేసి కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. కొంచెం చిటపటలాడిన తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, ఇందాక మనం చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్, అలాగే వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, ఈ వెల్లుల్లిపాయలని పొట్టుతో సహా మనము దంచుకోవాలి. అలాగే వేసేసాను ఒక ఆరేడు ఎండుమిరపకాయలని, ఎండుమిరపకాయలు ఆరేడు వెల్లుల్లిపాయలని కూడా వేసాను. వేసి ఇవన్నింటినీ కొంచెం మంచిగా ఫ్రై చేయాలి నీట్గా, మంచి స్మెల్ వస్తుంటుంది అప్పుడు. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టుకున్న గోంగూర పేస్ట్ ఉంది కదా, ఆ గోంగూర పేస్ట్ని ఇందులో వేసేసాను. మరీ ఫైన్ పేస్ట్ చేసుకోకండి, కొంచెం బరకగానే చేసుకోండి. చేసిన తర్వాత ఇప్పుడు ఇదంతా మంచిగా కలిసే విధంగా నీట్గా కలుపుకోవాలి. అంతా కలిపిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. కొంచెం కారం ఎక్కువే పడుతుంది కదా, ఇది పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి కారం ఉప్పు సరిగ్గా వేసుకోవాలి, చూసుకొని వేసుకోండి. సరిపోకపోతే ఇంకొంచెం ఉప్పు వేసుకోండి. ఫస్ట్ కొంచెం వేసుకొని తర్వాత వేసుకోండి, ముందే ఎక్కువ వేస్తే తినలేము, అందుకని చెప్పి ఫస్ట్ కొంచెం వేసుకొని సరిపోకపోతే మళ్ళీ కొంచెం వేసుకోండి. ఇలా మనం కలపాలి. కలిపిన తర్వాత మనకు ఆయిల్ ఎప్పుడైతే సపరేట్ అవుతుందో అప్పుడు చూసారు కదా, ఇలా ఆయిల్ సపరేట్ అయితే మనకు పేస్ట్ గోంగూర పచ్చడి రెడీ అయినట్టు. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుంటే సరిపోతుంది. ఎంతో రుచిగా ఉండే గోంగూర పచ్చడి రెడీ. ఇదా దీంతో వేడి అన్నంలోకి తింటే ఒక్క ముద్ద కూడా మిగిల్చరు. ఈ టాపిక్ నచ్చితే like, share and subscribe my channel.